గుంటూరులోని జిల్లా కలెక్టర్, ఎస్పీ కార్యాలయాలకు బాధితులు తమ సమస్యలను చెప్పుకునేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రత్నగిరి కాలనీకి చెందిన ఒకరు పేదల ఇళ్లను తొలగించి రోడ్డున పడేశారని ఆనంద్ కుమార్ ఆరోపించారు.
చప్పిడి రమేష్ అనేటువంటి ఒక వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆయన కోటీశ్వరుడు. వాస్తవంగా ప్రభుత్వ పోరంబోకు భూమిలో నిరుపేదలు, నీడ లేని వారు, ఇల్లు లేని వాళ్ళు, మరి లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కొనలేని వాళ్ళు, స్థలం కొనలేనటువంటి నిరుపేదలు మాత్రమే గుడిసెలు వేసుకొని లేదా రేకుల షెడ్లు వేసుకొని బతుకుతారు. అలాంటిది ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చప్పిడి రమేష్ అనే వ్యక్తి దాదాపుగా కోటి రూపాయలు ఖరీదు చేసి అధునాతనమైన సౌకర్యాలు కలిగిన బిల్డింగ్ కట్టాడు. పక్కనే ఉన్న వీళ్ళ గుడిసె అతనికి దిష్టి బొమ్మలా కనపడింది. ప్రొక్లైన్తో తవ్విచ్చేశాడు. ఆ స్థలాన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దాన్ని అడ్డుకున్నందుకు నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఈ అబ్బాయి భర్త మీద అటెంప్ట్ మర్డర్ కేసు ఒకటి, అట్లాగే కారును ధ్వంసం చేశారని ఒక కేసు ఒకటి, అట్లాగే కాలేజీ ఆడపిల్లల్ని ఈ అమ్మాయి భర్త వేధిస్తున్నాడు, ర్యాగింగ్ చేస్తున్నాడని అదొక అక్రమమైన కేసు, నన్ను కులం పేరుతో తిట్టాడు అని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ ఒకటి. ఈ విధంగా 1 ఇయర్ నుంచి ఆ కుటుంబాన్ని ఏడిపిస్తా ఉన్నాడు.
మా అమ్మాయి, మా అల్లుడు గారు వీళ్ళు గత 15 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు అక్కడ. సప్పిడి రమేష్ అనే అతను డాబా కట్టుకున్నాడు. డాబా కట్టుకుని ఆ డాబా అమ్మడగానే మా స్థలం ఉంది. ఆ స్థలం కూడా మాకే కావాలని కబ్జా చేసుకుంటానని ఆక్రమించుకుంటున్నాడు. అదేంటి మేము వేసుకుని ఇల్లు పడేస్తావు, ఎందుకు పడేస్తావు అని పిల్లలు నిలదీసి అడిగారు. ఆ సమయంలో మేము వెళ్ళగాళ్ళేం, పనులకు వెళ్తున్నాం. ఆ సమయంలో పిల్లలు అడగంగానే ఏమన్నాడంటే, నేను ఐఏఎస్కి రాస్తున్నాను, నా సంగతి మీకు తెలియదు, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా, ఏంది నేను అధికారంలో ఉన్నాను, మీరు నాతో కనుక పెట్టుకున్నారంటే నేను మా కులాన్ని తిట్టానని చెప్పేసి మీరు కేసు పెట్టానంటే మీరు ఎవరు పిల్లలు తల్లులు మీ ఇళ్ళల్లో మగవాళ్ళు అంటూ బయటికి రారు, రాకుండా నేను చేపించగలుగుతానని తను మమ్మల్ని బెదిరిస్తున్నాడు. నానా రకాలుగా ఈ చప్పిడి రమేష్ అనే అతను అంటే ఈ ఒక్క కేసు అనే కాదు, నానా రకాలుగా మా అబ్బాయిని హింస పెడుతున్నాడు అనమాట. అంటే కూలీనాలు చేసి బతికే వాళ్ళమే, అన్ని కేసులు అన్న నానా రకాలుగా మా అబ్బాయిని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది.
మేడికొండూరు మండలం గుండ్లపాలెంకు చెందిన రైతులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. కోట్లు విలువ చేసే భూములను కారు చౌకగా పరిహారం చెల్లించేందుకు అధికారులు ముందుకొస్తున్నారని రైతులు ఆరోపించారు.
మాది విస్తల రెవెన్యూ, విస్తల రెవెన్యూలో చేరినటువంటి గొల్లపాలెం గ్రామం, మేడికొండూరు మండలం. ఇటీవల మన కూటమి ప్రభుత్వం అలాట్ చేసినటువంటి ఔటర్ రింగ్ రోడ్డు మా గ్రామం మీదుగా వస్తున్నది. కానీ మా గ్రామంలో అంతా సన్న చిన్నకారు రైతులు, ఎకరం 2 ఎకరాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మార్కెట్ వాల్యూ ప్రకారం ఎంత ఇస్తారనేది ఇంతవరకు క్లారిటీ లేదు. ఎంఆర్ఓ ఆఫీస్లో లిస్టులు ఉన్నాయన్నారు, పంచాయతీ ఆఫీసులో అంటించారు. కానీ దాని గురించి ఏ విధమైన క్లారిటీ చెప్పలేదు. మా రైతులందరూ ఆందోళన చెందుతున్నారు. బాబు గారికి మేము తెలియజేసేది ఏంటంటే, రాజధాని రైతులతో పాటు మమ్మల్ని కూడా పరిగణలోకి తీసుకొని మంచి ప్యాకేజీ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదలకు ఇళ్ల స్థలాలను మంజూరు చేసి పట్టాలు ఇచ్చారని పేరేచర్లకు చెందిన బాధితులు తెలిపారు. భూములు రిజిస్ట్రేషన్ చేస్తూ పట్టాలు ఇవ్వటం వల్ల ఎంతో సంతోషపడ్డామని, ఆ తర్వాత ఈ స్థలాలు ఎక్కడున్నాయో ఇంతవరకు చెప్పలేదని వారు ఆరోపించారు. తాము ఎదుర్కొంటున్న సమస్యలను జిల్లా కలెక్టర్కు వివరించి సమస్య పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తారని ఆశతో కలెక్టర్ కార్యాలయానికి వచ్చినట్లు బాధితులు తెలిపారు.
గతంలో మనకి జగనన్న ఉన్నప్పుడు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ అక్కడి నుంచి కూడా డిలే అవుతా వస్తూ గత సంవత్సరం కాకుండా 2024లో పట్టా ఇచ్చారు. ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ కూడా చేశారు. కానీ ఇంతవరకు ఎక్కడ స్థలం అనేది చూపించలేదు. స్థలం చూపించకుండా ఇళ్ల పట్టాలు ఇస్తే ఏం లాభం? ఈ దాని మీద మేము చాలాసార్లు జిఎంసీకి వెళ్ళడం జరిగింది. అలాగే మిగతా ఎమ్మెల్యే అలాగే కార్పొరేటర్ గారిని కూడా కలవడం జరిగింది. కానీ ఎలాంటి ఏ విధమైన చర్య లేదు కాబట్టి కలెక్టర్ గారిని కలుద్దామని వచ్చాము. ఇక్కడ దాదాపు 2700 కుటుంబాలు ఉన్నాయండి. 1200 మందికి సేమ్ ఇదే ప్రాబ్లం. కానీ కొంతమందే రావడం జరుగుతుంది. విసుగు పుట్టింది వాళ్ళకు కూడా.
దివ్యాంగుల సమస్యలను డీఎస్పీ అరవింద్ స్వయంగా అడిగి తెలుసుకున్నారు. వారి సమస్య పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నా పేరు యేసబ్ సార్, నిమ్మలపేట ఆరోగ్యం కోనేరు దగ్గర ఉంటాను. ఆ అమ్మాయి మిస్ అయిపోయిందేమో 2025 మార్చిలో మిస్ అయిపోయింది. కంప్లైంట్ ఇచ్చాను కానీ ఎమ్మటే కంప్లైంట్ ఇచ్చాను. పట్టుకుంటా అన్నారు కానీ పట్టుకోలేదు. కొన్ని రోజులు తిరిగాను, మేడం మేడం ఏమైంది మేడం ఏమైంది మేడం ఆడపిల్ల మేడం అంటే పట్టుకుంటున్నాం పట్టుకుంటున్నాం అన్నారు, పట్టుకోలేదు. కొన్ని రోజుల తర్వాత నేను కూడా తిరగటం మానేశాను స్టేషన్ అప్పుడు. తర్వాత ఒక 5-6 నెలల తర్వాత నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన తర్వాత ఎమ్మటే నేను మా పోలీసులకి ఇచ్చాను.